Guys, good morning. నేను ప్రజెంట్ సర్చూలో ఉన్నాను. అంటే హిమాచల్ ప్రదేశ్ బార్డర్ బార్డర్ ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇంకా లడఖ్లోకి ఎంటర్ అయిపోతాను. నైట్ మనం స్టే చేసింది ఇక్కడే త్రీ హండ్రెడ్ బెడ్. నైట్ అంతా బీభత్సం, అసలు ఎంత టెంపరేచర్ ఉందో చూద్దామన్నా సరే సిగ్నల్స్ లేవు. ఇప్పుడు ఎంత దూరం వెళ్ళిన తర్వాత సిగ్నల్స్ వస్తాయి కూడా తెలియదు. బయట లొకేషన్ చూపిస్తాను చూడండి ఎలా ఉంటాయి. అబ్బా, ఇప్పుడే ఎండ స్టార్ట్ అయింది, కొంచెం వెచ్చగా ఉంది. ఇలా సింపుల్గా రేకులతో కట్టి కిందన ఇంకా ఏం ఉండదు, సింపుల్గా చేపలు వేసేసారు అంతే. నాలుగు రాడ్లు దిగ్గొట్టి చిన్న రేకులు కట్టి బెడ్లు వేసారు. సింపుల్గా, చాలా సింపుల్గా చేశారు, అందుకే ప్రైస్ తక్కువ. చుట్టూ లొకేషన్ చూడండి ఒకసారి ఎంత బాగుందో, అదిరిపోయింది. చుట్టూ కొండల మధ్యలో మాట. ఏంటంటే రోడ్డు వారిని షాప్స్ ఉంటాయి, ఆ షాప్స్ బ్యాక్ సైడ్ ఇలాగా ఇవి కట్టుకొని బెడ్స్ కింద ఇస్తున్నారు అన్నమాట. ఆ షాప్స్లో ఫుడ్ అన్నీ ఆల్మోస్ట్ అయినా ఉంటాయి, లేదంటూ ఏముండదు. నిజంగా ఇచ్చింది త్రీ హండ్రెడే. వాళ్ళు అసలు ఎంత బాగా చూసుకున్నారంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ వస్తే ఎలా చూసుకుంటారో అంత బాగా చూసుకున్నారు. సూపర్ అసలు. ఇక చెప్పులు షూస్తో తిరగడం కష్టం అని చెప్పి చెప్పులు ఇచ్చారు. ఫుడ్ కూడా నార్మల్గా అయితే హండ్రెడ్ రూపీస్కి రైస్ దాలు మాత్రమే, కానీ ఎక్స్ట్రా మళ్ళీ ఇంకో రెండు కర్రీస్ ఇచ్చారు. హెడేక్గా ఉందంటే తలనొప్పి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది బండికి బయట పెట్రోల్ can ఉందన్నమాట. నేను నైట్ అన్నారు తను, ఖచ్చితంగా ఏదో ఒకటి లోపల తీసి లోపల పెట్టేసుకోండి, ఇబ్బంది అవుద్ది, మరి పోయినా చేసినా పెట్రోల్ ఇక్కడ దొరకదు కాబట్టి అన్నారు. నేను ఇంకా ఇక్కడ ఎవరు తెస్తారని చెప్పి తీయలేదు నైట్ టైం. అది వణుకుపోతా ఉన్న చలిలో అసలు తీయలేకపోయాను. ఆయనే నైట్ నేను పదింటి దాకా పడుకోలేదు. పదింటికి నేను పడుకున్న తర్వాత ఆయనే మళ్ళీ ప్రత్యేకంగా క్లాత్ తీసుకొచ్చి బండి మీద వేసారు. అంత అంత మరి అంత మంచిగా ఉంటారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇలాంటి ఏరియాలో అసలు ఫుడ్ దొరకడం కానీ బెడ్ దొరుకుద్ది అని కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సూపర్ అసలు. ఇంక ఈరోజు అయితే లేక్ వెళ్ళిపోతాం. టూ హండ్రెడ్ ఫిఫ్టీ కేఎం ఎంతో ఉంటుంది. ఏదోలా లేక్ రీచ్ అయిపోతాం. Main mobile signals mobile signals లేకుండా ఎప్పుడూ లేదు. అలా మొబైల్ సిగ్నల్స్ ఈ ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ ఇవన్నీ చెక్ చేయడం అలవాటు కదా, అవి ఏమీ లేకుండా చాలా కష్టమైంది. ఇప్పుడైతే బెటర్, అసలు వెచ్చగా ఉంది, చాలా వెచ్చగా ఉంది సన్ రైజ్ వల్ల. స్టార్ట్ అవుదాం ఇంకా వీడియోలో పెడతాను మీకు. సెర్చ్ వస్తే డెఫినెట్లీ వీళ్ళ ద్వారా బెడ్ తీసుకోండి. అందుకే మళ్ళీ యూట్యూబర్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివి ఏం తెలియదు, ఎందుకంటే వీళ్ళకి సిగ్నల్స్ ఉండవు, మొబైల్స్ అసలు యూజ్ చేయరు, ఇక్కడ సిగ్నల్స్ ఉండవు అసలు. ఇంకా ఇది కూడా కొన్ని మంత్సే ఉంటుంది, తర్వాత మా మళ్ళీ మంచిపడి ఇదంతా కప్పడిపోతే మళ్ళీ వాళ్ళ పక్కన ఇంకో ఊరు ఉందంటే ఆ ఊరికి వెళ్ళిపోతారంట. అసలు వీళ్ళకి టీవీస్ కానీ మొబైల్స్ యూజ్ చేయడం కానీ ఇవి అలవాట్లు లేవు అసలు. వంట చేసుకోవడం, అది షాప్స్ అవి చూసుకోవడం అంతే. ఇంక యూట్యూబ్, యూట్యూబర్స్ ఇవి అవి ఏదీ తెలియదు. అయినా సరే అంత అభిమానం చూపించి అంతలా చూసుకున్నారంటే చాలా చాలా గ్రేట్ అసలు. ఒకసారి సర్చు మెయిన్ రోడ్ అయితే ఎలా ఉంటుందో చూస్తాను చూడండి. ఆ పక్క నుంచి తిరిగి వచ్చామాట. అక్కడ ఆర్మీ బేస్ క్యాంపు, అక్కడి నుంచి అలా తిరిగి అక్కడి నుంచి అలా ఎంటర్ అయ్యాం. ఇక్కడ స్టార్టింగ్ ఏంటంటే హోటల్స్ ఉంటాయి మొత్తం, పేర్లు ఉంటాయి చూడండి అక్కడ. గంగాది హోటల్ అని, లీ మెరిడియన్ హోటల్ అని. లీ మెరిడియన్ హోటల్లో మనం స్టే చేసాం అన్నమాట. ఇలాగ రోడ్ సైడ్ ఏమో షాప్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ ఏమో రూమ్స్ పెట్టుకున్నారు అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇది షాప్స్, కొంచెం ఫ్రంట్కి వెళ్తే వాళ్ళు ఉండే ఇల్లు అక్కడ ఉంటాయంట. లంచ్కి, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఇంకా మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి, ఇబ్బంది ఉండదు. గైస్ మన టిఫిన్ అయితే వచ్చింది, సాస్ కూడా ఉంది. సిక్స్టీ రూపీస్ ఎంత పడింది. Egg omelette, double egg omelette, చాలా బాగుంది taste. Okay G, thank you, thank you so much. Sarchu village మాత్రం నా లైఫ్లో మర్చిపోను అసలు. రూమ్కి డబ్బులు వస్తుంటే కూడా ఏదో ఇబ్బందిగా తీసుకున్నారు కానీ తీసుకో మనస్ఫూర్తిగా తీసుకోలేదు. అదే ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి మంచు కొండల్లో, ఈ చలిలో నార్మల్గా మన సైడ్ చాలామంది ఇలాంటి సిచ్యువేషన్లో వీలైనంత వరకు డబ్బులు లాగుదామని చూస్తారు. త్రీ హండ్రెడ్ కాదు కదా, ఫోర్ థౌజండ్ దాకా. అంటే నేను అరకు ఈ ప్లేసెస్లో చూసిన దాన్ని బట్టి అయితే చలిలో రూమ్స్ దొరికినప్పుడు కానీ వెళ్ళారంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్రైస్ చెప్తుంటారు. అలాంటిది ఇక్కడ ప్రాణాలు పోయే అంత చలిలో కూడా వాళ్ళు త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, అది కూడా బలవంతంగా తీసుకున్నారంటే వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అర్థం చేసుకోండి ఒకసారి. పాపం వాళ్ళకి మొబైల్స్, టీవీస్ ఏమీ ఉండవు, సిగ్నల్స్ కూడా ఉండవు. Emergency calls army base camp ఏదో ఉంది అక్కడ, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎమర్జెన్సీ కాల్స్ ఏమైనా ఉంటే అక్కడి నుంచి ఏదో మాట్లాడతారంట. మనకైతే చలికాలంలోనే పొలాలు అవి ఉంటాయి మంట వేసుకోవడానికి, పాపం వీళ్ళకి ఆ ఫెసిలిటీ కూడా లేదు. ఎక్కడ ఒక చెట్టు కూడా కనపడుతుంది కొండల మీద, అంతా మంచు తప్పించి. చాలా గ్రేట్ అసలు ఈ మొ ఈ మొబైల్స్ ఇవి అవి ఏవి లేకుండా ప్రశాంతంగా మెయిన్ టూరిస్ట్స్ మీద, ఆ రూమ్స్కి వచ్చే డబ్బుల మీద వాళ్ళు ఉంటున్నారు. అక్కడ ఉన్న ఒక నాకు తెలిసి ఒక పది కుటుంబాలు ఉంటాయేమో, పది కుటుంబాలకి పది హోటల్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక మంచి విషయం ఏంటనుకుంటున్నారు, నార్మల్గా నార్మల్గా మన సైడ్ ఎక్కడైనా హోటల్స్ ఉన్నాయనుకోండి, నాలుగైదు హోటల్స్, పోటీ పోటీకి ఎవరైనా రోడ్డు మీద వస్తే పిలిచి మరీ తీసుకెళ్తుంటారు. కానీ వీళ్ళు అలా కాదు, వచ్చినా రాకపోయినా ఎవరి హోటల్కి వెళ్తే వాళ్ళ హోటల్కే తప్పించి ఎవరి దగ్గర రమ్మని చెప్పి పిలరు. అలా అని చెప్పి ఒక హోటల్ తప్పించి ఇంకో హోటల్కి వెళ్ళిపోయాం అనుకోండి, అస్సలు ఫీల్ అవ్వరు పక్కన ఉన్న వాళ్ళు. అంత మంచిగా ఉంటారు అన్నమాట. ఎంత యూనిటీగా ఉంటారంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ అసలు ఈగోలు ఇవి అవి ఏమి ఉండవు అసలు. వాళ్ళతో గడిపింది ఒక నైట్ అయినా సరే చాలా తెలుసుకున్నాను. లైఫ్లో అలాంటి మెమరీస్ ఖచ్చితంగా ఉండాలి. ట్రావెల్, ఈ ట్రావెలింగ్లోనే ఇలాంటివన్నీ తెలుసుకోగలం. గాయస్ ఇప్పుడే ఘాటా లూప్స్కి ఎంటర్ అవుతున్నాను. అంటే నాకు తెలిసిన దాన్ని బట్టి నైన్టీన్ లూప్స్ ఉంటాయి. అక్కడ ఒక దెయ్యం కూడా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూపిస్తాను అన్న. ఘాటా లూప్స్ అయితే నేను అనుకున్నంత కష్టంగా అయితే లేవు, ఈజీగా ఎక్కేస్తుంది మనం అండి. సెకండ్ థర్డ్ గేర్లో ఒకటో గేర్లో ఎక్కించాలేమో చాలా కష్టంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ పర్లేదు.
गाड़ी कोई भी नहीं बड़ी, छोटी बड़ी कोई गाड़ी?
कोई नहीं, कोई नहीं आए।
आप अकेले हो?
हाँ अकेले।
ले जा रहे हो?
हाँ ले जा रहा। सिग्नल्स किधर मिलेगा?
जी?
सिग्नल्स किधर मिलेगा? Mobile signals.
Signal तो आगे पांग में मिलेगा, यहाँ कोई नहीं।
ओके ओके ठीक है।
सिगरेट सिगरेट पीते हो?
हाँ नहीं नहीं नहीं, thank you thank you. ఇక్కడైతే మూడే మూడు వెహికల్స్ కనిపించి ఇంక ఎక్కడ ఎక్కడ వెహికల్స్ కనిపిస్తుంది. కానీ వీళ్ళు నాకు తెలిసి ఇక్కడ స్టే చేసి ఉంటారు నైట్. సిగరెట్ కాలుస్తామని అడుగుతున్నారు ఈ చలికి. గైస్ ఈ లొకేషన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ దెయ్యం ఉంటుంది, దెయ్యం ఉన్న ప్లేస్ ఇది. ఈ బాటిల్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఆ దెయ్యం కోసం వీళ్ళు వదిలిపెట్టిన మాట. ఈ బీడీలు ఇవన్నీ దెయ్యం కోసం పెట్టారు. ఇక్కడ మనిషి పుర్రె కూడా ఉండేది ఇంతకుముందు అయితే, ఇప్పుడు లేనట్టుంది. లోపల ఉందేమో మనిషి పుర్రె. ఇది గైస్, దీని గురించి సపరేట్ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ రూట్ అంటే వెళ్ళే ప్రతి ఒక్కరు ఇక్కడ వాటర్ బాటిల్ వదిలి వెళ్ళాలి. ఒకవేళ పెట్టకుండా వెళ్తే మాత్రం దారిలో నరకం చూసేస్తారండి. బళ్ళు ఆగిపోతుంటాయంట, ఇంకా ఏవేవో జరుగుతూ ఉంటాయంట. నేను సేఫ్గా లదాఖ్ రీచ్ అయిపోతే దెయ్యం లేదు ఏమీ లేదు. ఒకవేళ నిజంగా దారిలో ఎక్కడైనా బండి ఆగిపోతే ఏదో కొంచెం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ నమ్మచ్చు. చూద్దాం దెయ్యం ప్రభావం ఎంతవరకు ఉంటుందో. బ్రో అయితే మామూలు కొటేషన్స్ పెట్టలేదు. బీఆర్ఓ బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ వాళ్ళు హ్యాండిల్ చేస్తుంటారు ఈ రోడ్స్ అవిని. కొటేషన్స్ అయితే చాలా ఫన్నీగా ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ కొటేషన్స్ కూడా.
ఎలా ఉంటుందంటే ఆ కొటేషన్స్ చూస్తుంటే ఎవరో మనిషి ఉండి మనతో చెప్పినట్టు ఉంటుంది. ఇక్కడ డీటెయిల్గా బోర్డు పెట్టారు, ఘాటా లూప్స్ మొత్తం ట్వంటీ వన్ ఉంటాయంట. నైన్టీన్ అనుకున్నాను, ట్వంటీ వన్ అంట. ఘాటా లూప్స్ దాటిన తర్వాత లొకేషన్స్ ఉన్నాయి guys. Next level, next level, next level. బీభత్సం అసలు. కానీ బీభత్సమే కానీ జాగ్రత్తగా లేకపోతే ఇంకా బీభత్సం అవుద్ది. ఒక్కడినే అసలు ఈ రూట్లో నమ్మరు అసలు. ఒక్క అక్కడ లారీ వాళ్ళు తప్పించి ఇప్పుడు దాకా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఎంతో వచ్చే ఉంటాను, ఒక్క బండి ఇటు అటు క్రాస్ చేసింది లేదు. గైస్ ఇక్కడ ఒక లారీ తిరబడిపోయి ఉంది. ఇప్పుడు తిరబడింది కాదులేండి, టైర్స్ అవి లేవు కదా, ఎప్పుడో తిరబడి ఉంటుంది. ఒకవేళ ఇప్పుడే ఫ్రెష్గా తిరబడినా అదే ఫోన్ చేసి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇద్దామన్నా సరే సిగ్నల్స్ లేవు ఇక్కడ. సిచ్యువేషన్ వర్స్ట్గా ఉంటుంది అప్పుడు. వదిలేసి వెళ్ళ వెళ్ళలేము, ఫోన్ చేయలేము. బ్యాక్కి వెళ్తే హండ్రెడ్ కిలోమీటర్స్ ప్లస్ ఉంటుంది, ఫ్రంట్కి వెళ్తే ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ప్లస్ ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళకపోతే అలా ఉంటుంది సిచ్యువేషన్ అక్కడ. ఏం లేదు అసలు, లారీకి సరిపడా రోడ్డు ఉంటుంది అంతే. ఇది రెండు వెహికల్స్ క్రాస్ చేసుకోవడం అనేది చాలా కష్టం. జస్ట్ ఒక్క టైరు కొంచెం పక్కకి వెళ్ళిందా అయిపోయినట్టే. అది ఇంకా ఎక్కడో ఉంది, ఇంకొన్ని ఇంకా బోల్తా కొట్టి వెళ్ళిందంటే ఆ కొండల్లోకే ఇంకా అసలు మనుషులు వెళ్ళి చూడడానికి కూడా ఉండదు, అంత దారుణంగా ఉంటుంది సిచ్యువేషన్. బండ్ల మీద వచ్చి ఒకవేళ వద్దామని ఎవరైనా అనుకుంటే మాత్రం చూసి బాగా ఆలోచించి ఎలాంటి సిచ్యువేషన్ అయినా పర్లేదు మేము ఫేస్ చేస్తాం అన్న టైప్ మైండ్ సెట్ ఉంటే పర్లేదు, లేదంటే చుక్కలే, పగటి వేళ చుక్కలు చూసేస్తారు.